జల మండలి అధికారులు వచ్చి నీటి పరీక్షను చేశారు. అక్కంపల్లి రిజర్వాయర్లో గుర్తు తెలియని మనుషులు కోళ్ల కళేబరాలు వేశారు. అవి బర్డ్ ఫ్లూతో మృతి చెందిన కోళ్లు. పియ్యపల్లి మండలంలోని అక్కంపల్లి రిజర్వాయర్లో సుమారుగా ఎనభై మృతి చెందిన కోళ్లు వేశారని స్థానిక ప్రజలు సమాచారం అందించగా ఎస్ఐ నరసింహులు తన సిబ్బందితో వచ్చి పరిశీలించారు. విషయం అందరికీ తెలపడంతో ఆర్డీఓ రమణారెడ్డి వచ్చి రిజర్వాయర్ వద్ద వేసిన కోళ్లను పరిశీలించి ప్రజలు భయపడవద్దని కలెక్టర్ ఇలానా త్రిపాఠి సీరియస్ గా తీసుకున్నారు. పోలీసులు వద్దిపట్ల పౌల్ట్రీ ఫామ్ యజమాని మీద అనుమానం ఉండడంతో పిలిచి విచారిస్తున్నారు. ప్రజలు ఆందోళన చెందవద్దని రమణారెడ్డి చెప్పారు. జంట నగరాలుగా మంచి నీరు ఇక్కడ నుండి వేరే ప్రాంతాలకి వెళ్తుందని, తాగితే ఆరోగ్యానికి హాని కలుగుతుందని చెప్పారు. జాలారులతో కోళ్లని బయటకు తీయించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ రమణారెడ్డి చెప్పారు.